Hi, hello అండి, Namaste. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఇవాళ మన వీడియోలో మనకి నైట్ ఒక్కోసారి మనం ఎంత కరెక్ట్గా పెట్టినా కూడా మనకు ఒక్కోసారి నైట్ అన్నం అయితే మిగిలిపోతుంటుంది కదా. అలా మిగిలిపోయిన అన్నంతో మనం ఈరోజు ఒక మంచి టిఫిన్ అయితే చేసుకుంటాము. అదేంటంటే ఇడ్లీ అనమాట. ఇడ్లీ అయితే చేసుకోవచ్చు, చాలా సాఫ్ట్గా ఉంటాయండి ఇడ్లీలు అయితే. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే నేను ఒక కప్పు వరకు రైస్ అయితే తీసుకున్నాను. మనం ఏ కప్పు వరకు రైస్ తీసుకున్నానో అదే కప్పుతో పెరుగు తీసుకున్నాను. పెరుగంటే మరి గడ్డ పెరుగు ఏం అవసరం లేదు, మామూలుగా మనకి మజ్జిగ అయినా సరిపోతుంది. ఓకే, ఇలా పెరుగు అన్నం రెండింటిని కూడా కలిపేసేయాలి. తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లో అయితే వేసి మెత్తగా స్మూత్గా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మనకి ఒక్కోసారి ఇలా ఖచ్చితంగా నైట్ అయితే అన్నం మిగిలిపోతుంటుంది. మనం మామూలుగా అయితే ఆ మిగిలిపోయిన అన్నాన్ని ప్రొద్దున్నే ఇంకా పోపు వేసుకోవడమో లేకపోతే మామూలుగా పులిహోర చేసుకోవడమో ఏదో ఒకటి చేసి తినేస్తాం కదా, వేస్ట్గా అయితే పడేయకుండా. అలా కాకుండా మీరు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మనకి ఇడ్లీలు అయితే చాలా సాఫ్ట్గా వస్తాయన్నమాట. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి మీకు డౌట్ ఉంటే. ఓకే, ఇలా చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు మనం మిక్సీ పట్టాం కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ చాలా సాఫ్ట్గా పట్టాలన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇప్పుడు ఇదంతా కూడా ఇంకో గిన్నెలోకి అయితే వేసుకుంటున్నాను. ఓకే, మనం మామూలుగా అయితే పప్పు నానబెట్టి రుబ్బితే ఎలా వస్తాయి ఇడ్లీలు, అంతకంటే కూడా బాగుంటాయి. నేను ఖచ్చితంగా చెప్తాను మీకు. ఒకవేళ మీకు డౌట్ ఉంటే ఒకసారి మీరు ట్రై చేసి చూసిన తర్వాత ఎలా వచ్చాయి ఏంటి అనేది నాకైతే కామెంట్ చేయండి. తర్వాత ఇప్పుడు దీనిలోకి ఇంకేం వేస్తానో చెప్తాను. ఓకే, ఇలా చాలా సాఫ్ట్గా పట్టాలన్నమాట. రైస్ పెరుగు అంతే, ఇంకా నేను ఇక్కడైతే ఏం వేయలేదు. ఓన్లీ మనకి నైట్ మిగిలిపోయిన అన్నంతో పాటు పెరుగు. ఓకే, ఇప్పుడు ఆ గిన్నెలో ఉన్న కొంచెం వాటర్ కూడా వేసేసి, పెరుగంటే మరీ ముద్దు గట్టి పెరుగేం అవసరం లేదు, మామూలుగా మనకి మజ్జిగలాగున్నా సరిపోతుంది. ఓకే, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి నేను మనకి ఇడ్లీ రవ్వ ఉంటే ఇడ్లీ రవ్వ వేసుకోండి. ఇడ్లీ రవ్వ లేకపోయినా మామూలుగా మనం ఉప్మా చేసుకునే రవ్వ ఉంటుంది కదా, ఆ రవ్వ అయితే వేసుకున్నాను. నేను ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నానో, ఏ కప్పుతో అయితే నేను పెరుగు వేసుకున్నానో అదే కప్పుతో నేను రవ్వ తీసుకున్నాను. ఆ రవ్వ మనం ఉప్మా చేసుకునే రవ్వ అనమాట. అది కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం ఇలా కలుపుతూ ఉండాలి. ఓకే, మనకి మామూలుగా అయితే మనకి ఇడ్లీ పిండి అయితే ఎలా ఉంటుందో అలా వచ్చేంత వరకు కలుపుకోండి. ఒకవేళ మనకు కొంచెం టైట్గా ఉంది అనుకుంటే ఇంకొంచెం వాటర్ వేసుకోండి, ఎందుకంటే మనకి రవ్వ నానడానికి కొంచెం పడుతుంది కదా టైం, కొంచెం వాటర్ అంతా ఇగ్గుకుంటుంది కాబట్టి రవ్వ ఇంకొంచెం వాటర్ వేసుకొని అయినా సరే మొత్తం ఇలా స్మూత్గా పేస్ట్ లాగైతే ఇలా కలిపేసుకోవాలి. ఓకే, చాలా సాఫ్ట్గా ఉంటాయండి ఇడ్లీలు అయితే, సూపర్గా ఉంటాయి. మనకి నైట్ ఎప్పుడైనా నైట్ ఇలా అన్నం మిగిలిపోయినప్పుడు మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇలా ఇడ్లీలు అయితే ప్రిపేర్ చేసుకోండి. చాలా సింపుల్, మనకి ఎక్కువ టైం కూడా ఏం పట్టదు. చాలా సింపుల్గా ఒక 10-15 నిమిషాల్లో మనం ఈ ఇడ్లీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకే, ఇలా. ఓకే, ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి ఇలా అంతా చేతితో అయితే కలిపేస్తున్నాను. ఓకే, ఇలా అంతా కలిపేసి మూత పెట్టేసి కరెక్ట్గా ఒక 10-15 నిమిషాలు అయితే పక్కన పెట్టేస్తాను. ఎందుకంటే మనకి రవ్వ వేసాం కాబట్టి ఆ రవ్వ అనేది కొంచెం నానేంత వరకు అయితే ఇలా ఒక 10-15 నిమిషాలు పక్కన పెట్టేస్తే సరిపోతుంది. అది పులవడం అట్లా ఏమీ అవసరం లేదు. అలా అవసరం లేకున్నా కూడా మనకి ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. మామూలుగా అయితే మనం పప్పుతో నానబెట్టింది అయితే మనం ఒక నైట్ అంతా కూడా మనం పక్కన పెట్టేస్తుంటాం కదా, దీనికి అదంతా ఏమీ అవసరం లేదు. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేస్తే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఇడ్లీలోకి చట్నీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈలోపు మనకి ఆ రవ్వ అయితే నానింది. మీరు చూడండి, నేను ఇడ్లీలు పెట్టిన తర్వాత ఆ ఇడ్లీలు ఎలా ఉంటాయి ఏంటి అనేది మీరైతే ఒకసారి చూడండి. ఇప్పుడు ఇక్కడ మనకి ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు పక్కన పెట్టేసాం కదా. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకోండి. ఒకవేళ టైట్గా ఉంటే మాత్రం, బాగా గట్టిగా ఉంటే తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, కొంచెం వంట సోడా అయితే వేస్తున్నాను. వేసేసి ఇదంతా కూడా బాగా కలిసిలాగా కలిపేసుకొని మామూలుగా మనం ఇడ్లీలు అయితే ఎలా పెట్టుకుంటామో అలా పెట్టేసుకోవచ్చు. మనకి ఎక్కువ టైం ఏం పట్టదు. నైట్ ఎప్పుడైనా అన్నం మిగిలిపోతే ఒకసారి ఇలా మీరైతే ట్రై చేసి చూడండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇడ్లీలు చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. నేను తీసుకున్న ఒక కప్పు రవ్వ ఒక కప్పు రైస్కే మనకి ఇడ్లీలు అయితే ఎక్కువ ఇడ్లీలే వస్తాయి. ఇంట్లో అందరికీ సరిపడా ఇడ్లీలు అయితే వస్తాయి. ఇక్కడ నేనైతే ఇడ్లీలు పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఓకే, చాలా సాఫ్ట్గా ఉంటాయి. మనం మామూలుగా పప్పు నానబెట్టేసి మనం రుబ్బుకుంటే కూడా వాటికంటే కూడా ఇంకా సాఫ్ట్గా ఉంటాయి. మీరు ఒకవేళ డౌట్ ఉంటే ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చాయి ఏంటి అనేది చూసిన తర్వాతే కామెంట్ చేసి చెప్పండి. ఓకేనా? ఇలా కామెంట్లో చెప్పండి. ఇక్కడ నేనైతే రైస్ అయితే సారీ ఇడ్లీ అయితే పెట్టేశాను. ఓకే, ఒక ఇట్లా మనకి ఇడ్లీ కుక్ అవ్వడానికి ఎంత టైం తీసుకుంటుందో అంత టైంలో అయితే పెట్టేశాను అనమాట. ఓకే, ఇలా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంట్లో ఎప్పుడైనా రైస్ మిగిలిపోతే మాత్రం ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి ఇడ్లీలు అయితే. ఓకే, ఎప్పుడు ఒకే విధంగా కాకుండా అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఇడ్లీలు అయితే మనకు కుక్ అయ్యాయి, చూపిస్తున్నాను చూడండి. ఇలా ఎక్కువ టైం కూడా ఏం పట్టదు. మనం మామూలుగా మా టిఫిన్ రోజు ఏ టిఫిన్ చేసుకునే టైంలోనే మనం దీన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ నేనైతే ఇడ్లీలు తీసి చూపిస్తున్నాను చూడండి. ఓకే, చాలా బాగుంటాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. అసలు మనం పప్పు లేకుండా చేసాము, నైట్ మిగిలిపోయిన అన్నంతో ఇడ్లీలు చేసామనేసి అసలు ఎవ్వరికి డౌట్ కూడా రాదు. వాటికంటే కూడా టేస్ట్ చాలా బాగుంటాయి ఇవి. ఇదంతా నైట్ మిగిలిపోయిన అన్నంతో మార్నింగ్ టిఫిన్ చేశాను, ఇడ్లీ చేశాను అని ఎవరికి మనం చెప్పాల్సిన అవసరం కూడా లేదు. అలాగైతే ఉంటాయన్నమాట. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఓకే, నచ్చితే ట్రై చేయండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను ఇడ్లీలు అయితే ఇక్కడ మీకు చూపిస్తాను. ఎంత సాఫ్ట్గా వచ్చాయంటే చాలా మెత్తగా వచ్చాయన్నమాట. మనకి పప్పు నానబెట్టి చేసిన వాటికంటే కూడా చాలా మెత్తగా వస్తాయి ఇడ్లీలు అయితే, అసలు డౌటే అవసరం లేదు. సూపర్గా ఉంటాయి టేస్ట్ అయితే. చూడండి, చాలా ఫాస్ట్గా చాలా ఈజీగా మనమైతే ఇడ్లీలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా చూస్తేనే అర్థమైపోతుంది కదా ఎంత సాఫ్ట్గా వచ్చాయనేది. ఇవి ఎక్కువసేపు ఉన్నా కూడా మనకి మళ్ళీ గట్టిపడ్డము అట్లా ఏముండదు. చల్లారితే ఇడ్లీలు గట్టిగా అవుతాయేమో అనేది కూడా ఏముండదు. నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.